ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మిత్రులకి మరియు హరీష్ రావు గారికి కొత్త గారికి కమలాకరణ గారికి నారా లక్ష్మీన గారికి జీవి గారికి మరియు ప్రత్యేకంగా మళ్ళా వేరే వాళ్ళు ఉంటే నిలబడతారు మిత్రులారా అందరికి నమస్కారం చాలా రోజుల తర్వాత మా హుజురాబాద్ జర్నలిస్ట్ తో మళ్ళీ మాట్లాడే అవకాశం రావడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది మన తమ్ముడు కౌశిక్ రెడ్డి గారికి అవకాశం కల్పించినందుకు కౌశిక్ గారికి ధన్యవాదాలు సో ముఖ్యంగా రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీరు అందరూ కూడా చూస్తా ఉన్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రికి జనరల్ గ్రహించింది కనుకనే అయిందా రుణమాఫీ నూటక్క దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి రుణమాఫీ విషయంలో రైతుల్ని మోసం చేసిన వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకా తెలంగాణలో మోసం చేసిన జాలదు మహారాష్ట్ర ప్రజల్ని కూడా మోసం చేస్తామని అలా ప్రచారం చేయబోయింది వాళ్ళు అన్ని ఇక్కడ మహిళలకు రెండు వేల ఐదు వందలు రాలేదు వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ రాలేదు రైతు భరోసా పదిహేను వందలు రాలేదు రుణమాఫీ జరగలేదు బోనస్ బోగెస్ అయిపోయింది తులం బంగారం వండలేరు అన్ని విషయాలు అర్థమైనా కనుకనే మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ గురంపాటలు చెప్పారు సో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ నాయకులు కళ్ళు తెరుగుంది బుద్ధి తెచ్చుకోండి బుద్ధి తెచ్చుకొని మీరు వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీలు వెంటనే అమలు చేయాలని చెప్పి బిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఎందుకంటే మీరు మోసం చేసింది బాండ్ పేపర్ల మీద రాసిచ్చి మోసం చేసిండు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి మోసం చేసిండు సో కర్ణాటక ఓటమి తర్వాతనైనా మోసాలు మానండి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని మీ ఏడవ గ్యారంటీ ప్రజాస్వామ్యం అసలు లేదు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూని అయిపోయింది లగిచర్లకు కనీసం మహిళా సంఘాలు నిజ నిర్ధారణ సంఘాలు లోకల్ ఎంపీ బిఆర్ఎస్ నాయకులు ప్రతిపక్ష నాయకుడు బహుసుచారి గారు పోతే కూడా పోకుండా మీరు ఆపుతా ఉన్నారు అంటే ప్రజాస్వామ్యం లేకుండా అయిపోయింది రాష్ట్రంలో అంతేందుకు మన హుజురాబాద్ లో హుజురాబాద్ లో కేసీఆర్ గారు దళిత బంధు గ్రహించింది కనుకనే రుణమాఫీ నూటక్క దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి రుణమాఫీ విషయంలో రైతుల్ని మోసం చేసిన వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకా తెలంగాణలో మోసం చేసిన జానలు మహారాష్ట్ర ప్రజల్ని కూడా మోసం చేస్తామని అలా ప్రచారం చేయబోయింది వాళ్ళని గ్రహించారు ఇక్కడ మహిళలకు రెండు వేల ఐదు వందలు రాలేదు వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ రాలేదు రైతు భరోసా పదిహేను వందలు రాలేదు రుణమాఫీ జరగలేదు బోనస్ బోవెస్ అయిపోయింది తులం బంగారం అందలేదు అన్ని విషయాలు అర్థమైనవి కనుకనే మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ గురంపాటలు చెప్పారు సో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ నాయకులు కళ్ళు తెరుగుంది బుద్ధి తెచ్చుకోండి బుద్ధి తెచ్చుకొని మీరు వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీలు వెంటనే అమలు చేయాలని చెప్పి బిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఎందుకంటే మీరు మోసం చేసింది బాండ్ పేపర్లు మీద రాసిచ్చి మోసం చేసింది దేవుళ్ల మీద ఒట్లు పెట్టి మోసం చేసింది సో కర్ణాటక ఓటమి తర్వాతనైనా మోసాలు మానండి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని మీ ఏడవ గ్యారెంటీ ప్రజాస్వామ్యం అసలు లేదు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూని అయిపోయింది లగిచర్లకు కనీసం మహిళా సంఘాలు నిజ నిర్ధారణ సంఘాలు లోకల్ ఎంపీ బిఆర్ఎస్ నాయకులు ప్రతిపక్ష నాయకులు మరసనాచారి గారు పోతే కూడా పోకుండా మీరు ఆపుతా ఉన్నారు అంటే ప్రజాస్వామ్యం లేకుండా అయిపోయింది రాష్ట్రంలో అంతేందుకు మన హుజురాబాద్ లో హుజురాబాద్ లో కేసీఆర్ గారు దళిత బంద్ మనము ఇరవై ఎనిమిది వేలు కదా పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలకు దళిత బంద్ ఇచ్చారు కేసీఆర్ గారు అందులో కొంతమందికి సెకండ్ ఇన్స్టాల్మెంట్ రావాలి డబ్బు కూడా వింటలేదు కలెక్టర్ దగ్గర డబ్బులు ఉంది అకౌంట్ లో ఉన్నాయి డబ్బులు అవి వాడుకోవడానికి అవకాశం ఏమంటే దళితులని చూడకుండా లాఠీ చార్జ్ చేయడం దళిత మహిళల మీద కూడా కేసు పెట్టడం మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారి మీద దాడి చేసి ఆయనను ప్రాణాపాయం ఆల్మోస్ట్ అసలు ఏమైనా అనంత ఆందోళన కలిగింది మాకు సో అంత ఆ రకమైనటువంటి అరాచకాలకు పాల్పడతా ఉన్నారు కొత్త పథకాలు దేవుడేవు ఆల్రెడీ కేసీఆర్ గారు ఇచ్చిన దళిత బంధు వాళ్ళ అకౌంట్లలో పడ్డ డబ్బులు విడుదలైన డబ్బులు వాడుకోవడానికి కూడా అనుమతి ఇవ్వకుండా మేమేమో దళిత దళిత పక్షపాత పార్టీ అంటారు ఇదేనా నేను అడుగుతున్నా బట్ విక్రమార్క గారిని మీరు ఆర్థిక మంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరు దళితులకి చేసే మేలు ఇదేనా నేను అడుగుతా ఉన్నాను మీ నియోజకవర్గం మధ్యలో కూడా ఒక మండలానికి పూర్తిగా ఇచ్చారు చింతకాని మండలానికి నేను మొన్న చింతకాని మండలం పోతే అక్కడ కూడా కొన్ని పెండింగ్లు ఉన్నాయి ఆల్రెడీ విడుదలైన దళిత బంధు పథకాన్ని వెంటనే ఆ దళిత కుటుంబాలకు అందజేయాలి వారికి అన్యాయం చేయొద్దని చెప్పి కూడా బిఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం ఇంకా ముఖ్యమంత్రి గారు నిన్న మీరు చూశారు ఆయన నియోజకవర్గం లగిచెర్లలో అది సిటీ కాదు అది ఇండస్ట్రియల్ ఎస్టేట్ అని మాట మార్చేది అబద్ధవాడని సిగ్గుండాలి నువ్వు ఇచ్చిన గెలి నోటిఫికేషన్లు ఏముంది జూలై రెండు వేల ఇరవై నాలుగు పంతొమ్మిది జులై రెండు వేల ఇరవై నాలుగు నాడు లగిచెర్ల ప్రాంతంలో ఫార్మాసి నువ్వు చూసుకో ఒకసారి నువ్వు ఇచ్చిన గె పంతొమ్మిది జులై రెండు వేల ఇరవై నాలుగు నాడు ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తున్నట్టు నువ్వు గెదిచ్చినవు సార్ నిజాన్ని నిర్భయంగా ఒక్కో తప్పైంది నేను సిటీకే ఇచ్చిన నేను పొరపాటు చేసిన ఆ ఫార్మాసిటీ గెజిట్ ను విడ్రా చేసుకుంటున్నా అని చెప్పి విడ్రా చేసుకో తప్పును బహిరంగంగా ఒప్పుకుంటే ప్రజలు క్షమిస్తారు బుకాయిస్తే ప్రజలు క్షమించారు నువ్వు బుకాయించే ప్రయత్నం చేస్తున్నావు నైన్టీన్త్ జూలై టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నాడు ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తూ నువ్వు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చినావు దాన్ని రద్దు చేయి ఫస్ట్ దాన్ని విడ్రా చేసుకో అది ఇండస్ట్రియల్ ఎస్టేట్ గా మళ్ళీ కొత్త గెజిట్ నోటిఫికేషన్ ఇస్తేనే అది ప్రజలు నమ్మేటువంటి అవకాశం ఉంటుంది అయినా అక్కడ ప్రజలేమంటున్నారు అసలు నీ నియోజకవర్గంలో నేను ఓటేసి గెలిపించే ప్రజలతో మాట్లాడడానికి నీకు ఎందుకు అంత భయం వెళ్ళు ఆ గ్రామానికి వెళ్ళు ఆ ప్రజలతో కూర్చో ఆ ప్రజలతో కూర్చొని మాట్లాడు పోలీసులను అంగు ఆర్భాటాలు లేకుండా ఆ ప్రజల దగ్గరికి వెళ్ళు ఆ ప్రజలతో కూర్చొని మాట్లాడి వాళ్ళ సమస్యని పరిష్కరించు కానీ పోలీసులను ఉపయోగించు అక్రమ కేసులు పెట్టో నువ్వు బెదిరిస్తే నడవదు ఏమంటే కుట్రదారు అసలు కుట్రదారుడు నువ్వు ఫార్మాసిటీ పెట్టింది పెట్టి వాళ్ళు ఇండస్ట్రియల్ ఎస్టేట్ అని మాట మార్చిన కుట్రదారుడు నువ్వు నిజానికి ఇవాళ నువ్వు తప్పు చేసినావు ఒక ఎమ్మెల్యే నువ్వు వాళ్ళ దగ్గర వాళ్ళతో చర్చించారు వాళ్ళు ఎక్కువ ఏమంటున్నారు పిల్లలు వెళ్ళి బ్రహ్మాచి పొలాలు చూపిస్తున్నారు అంటే నీకు అవగాహన లేదా ప్రజల్ని తక్కువ ఇచ్చినా చేసి అబద్దాలు అంటున్నావా నీ నియోజకవర్గంలో ఆడ ఏం పట్టమంటుందో నీకు అవగాహన లేదా తొండలు గుడ్లు పెట్టే నువ్వు మాట్లాడితే పొలాలు వాళ్ళు ఇస్తున్నారు అంటే ఈ రకంగా నువ్వు అబద్ధాలు అబద్ధాలు మాట్లాడటంలో నువ్వు డాక్టరేట్ పొందాలి నువ్వు ఏదైనా అబద్ధాలకు ఒక యూనివర్సిటీ ఉంటే ఫస్ట్ డాక్టరేట్ రేవంత్ రెడ్డికే వస్తుంది ఏం మాట్లాడింది మొన్నటిదాకా ప్రాజెక్ట్ కూలిపోయింది రక్ష కోట్లు వృధా అయిపోయినాయని గోబుల్స్ ప్రచారం చేశారు గోరంతలు కొండంతలు చేసి ప్రచారం చేశాను నిన్న మొన్న ఏం మాట్లాడుతుండు నిన్న మాట్లాడుతుండే ఆయన కాళేశ్వరం నుంచి ఇరవై టిఎంసీల నీళ్లు హైదరాబాద్ మంచినీళ్ళకి తీసుకుపోదాం డిసెంబర్ ఫస్ట్ వీక్ లో టెండర్లు పిలవాలంటుండు మరి కాళేశ్వరం కూలయిపోయి ఇరవై టిఎంసీల నీళ్లు హైదరాబాద్ ఎక్కడ తీసుకుపోతా అంటున్నావు రేవంత్ రెండు మొన్న కాళేశ్వరం కూలయిపోయింది మొత్తం లక్ష కోట్ల నీళ్ళలో గంగల కలిసినాయ్వు నిన్నేమంటుండు కాళేశ్వరంలో అంతర్భాగమైన మల్లగ సాగర్ నుంచి కొండపోచమ్మ సాగర్ నుంచి ఇరవై టిఎంసీల నీళ్లు హైదరాబాద్ మంచి నీళ్ళకి తీసుకుపోదాం తొందరగా ఎస్టిమేట్ ఫైనల్ చేయండి వారం రోజుల లోపల టెండర్లు విలవాలనుకుంటుంది వారం రోజుల్లో మరి కాళేశ్వరం కూలేపోతే ఇరవై ల నీళ్ళు హైదరాబాద్ కి అడిగలు వస్తున్నాయి కాళేశ్వరం నుంచి నువ్వు ఎక్కడ టెండర్లు పిలుస్తున్నావు అని నేను అడుగుతున్నా ప్రాజెక్టు రంగనాయక్ సాగర్ ప్రాజెక్ట్ దగ్గర పోయి గేట్లు ఎత్తి లక్ష ఎకరాలకు నీళ్లు విడుదల చేస్తున్నామని ఒక మంత్రి మాట్లాడింది మరి కూలిపోయిందని రేవంత్ రెడ్డి అంటాడు ఒక మంత్రి గారు వచ్చేమో కాళేశ్వరంలో భాగంగా రంగనాయక్ సాగర్ మల్లన్న సాగర్ నుంచి ఈ వేసవి కాలంలో రెండవ పంటకు లక్ష ఎకరాలకు నీళ్లు విడుదల చేస్తుందా అని ఒక మంత్రి గారు చెప్పారు వ్యవసాయ మంత్రి మొన్న ఢిల్లీకి పోయి ఢిల్లీకి పోయి ఒక ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి సదస్సులో పాల్గొని గత పది సంవత్సరాల్లో మా తెలంగాణ రాష్ట్రం అన్నపూర్ణగా ఎదిగింది గత పదేళ్లలో తెలంగాణలో ధాన్యం ఉత్పత్తులు బాగా పెరిగినాయని చెప్పాడు వ్యవసాయ మంత్రి ఏమో పదేళ్లలో తెలంగాణ అన్నపూర్ణ అయిందంటాడు ఇంకో మంత్రి ఏమో లక్ష ఎకరాలకు రంగనాయక సాగర్ మలనసాగర్కి నీళ్లు విడుదల చేస్తున్నారని మలనసాగర్ గేట్లు ఎత్తి రంగనాయక సాగర్ గేట్లు ఎత్తి నీళ్లు విడుదల చేసి నీళ్లు ఇస్తున్నా అంటారు ఇక రేవంత్ రెడ్డి ఏమో సాగర్ నుంచి ఇరవై లక్షలు హైదరాబాద్ కు మంచి నీళ్లు ఇచ్చిపోతా అంటాడు ఇదే రేవంత్ రెడ్డి ఇంకేమంటుండు పారిశుద్ధ్యాన్ని పాల్గొనడం కోసం కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఐదు టీఎంసీల నీళ్లు తీసుకుపోయి మూసీ నదిని మొత్తం కూడా శుభ్రం చేస్తాం గోదావరి జలాలను తీసుకుపోయి మూసీలో ఇడిస్తా అంటాడు మరి కాళేశ్వరం కూలపోతే మూసీకి ఐదు టీఎంసీల నీళ్ళు కాళేశ్వరం కూరవై టీఎంసీల మంచి నీళ్లు ఎడికెళ్లిపోతున్నాయి కాళేశ్వరం కూలేపోతే మీ మంత్రి గారు రంగనాయక్ సాగర్ సాగర్ నుంచి లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తా అని ఎట్లా చెప్తుండ్రు అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అయితే కాళేశ్వరం కూలిపోవడం అబద్ధం రేవంత్ రెడ్డి అని గోబుల్స్ చెప్పిండు అబద్ధాలు ఆండు అనేటువంటి విషయం అర్థమవుతుంది ఏది నిజం ఏది అబద్ధం ఇప్పుడు ప్రజలకు అర్థమవుతలేదా నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నట్టు కాళేశ్వరంలో కేవలం ఇరవై తొమ్మిది కాంపోనెంట్లలో ఒక కాంపోనెంట్ లో రెండు పిల్లర్లు మాత్రమే పోయి ఇరవై తొమ్మిది కాంపోనెంట్లలో మేడిగడ్డ అనేది ఆ మేడిగడ్డలో నూట కేవలం రెండు దానికి నువ్వు గోరంతలు కొండంతలు ప్రచారం చేసి గోబల్స్ ప్రచారం చేసినావు ఇలా మలన్న సాగర్ ఇంటాక్ట్ ఉంది రంగనాయక సాగర్ ఇంటాక్ట్ ఉంది ఇప్పుడు యాసంగి పంటకు అన్నపూర్ణ నుంచి మిడ్బారే నుంచి ఈ ఇవన్నీ పారే నీళ్లు కాళేశ్వరంలో భాగంగాదా రేపు యాసగి పంటకు నీళ్లు ఇయ్యమా ఈ రకంగా అబద్ధాలు మాట్లాడుతున్నారు ఇవాళ సగం తెలంగాణకు మంచి నీళ్లు కూడా కాళేశ్వరంలో భాగంగానే పోతా ఉన్నాయి సాగునీరు కూడా పోతా ఉంది ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టు కూడా మూడు నాలుగు పంటలకు కాళేశ్వరంలో భాగంగానే నీళ్లు ఇచ్చాం అంటే రేవంత్ రెడ్డి ఎంతసేపు అబద్ధాలు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే మోసం చేసినావు ఇవాళ అధికారంలో ఉన్నావు ప్రజలు ప్రజల్ని అమ్మే బయటపడ్డది నిజాలు ప్రజలకు అర్థమవుతా ఉన్నాయి అన్ని విషయాలు కూడా ప్రజలకు అర్థమవుతుంది ఇలా ఏది అనేది ప్రజలకు అర్థమైంది కదా కాళేశ్వరం కూలేకపోతే మూసీకి కాళేశ్వరం నీళ్ళెట్లు పోతాయి కాళేశ్వరం కూలపోతే హైదరాబాద్కి ఇరవై టిఎంసీలు మంచి నీళ్ళు ఎట్లు పోతాయి కాళేశ్వరం కూలేపోతే నువ్వు ఈ లక్ష ఎకరాలకు మన కాలువల కింద నీళ్ళు ప్రయత్నం చేస్తున్నావు ఇవన్నీ కూడా గోబల్స్ అనేటువంటివి అబద్దాలు ప్రచారం చేస్తున్నారు నిన్ననే ఆయన రివ్యూ చేసి వారం లోపల టెండర్లు విలువండి హైదరాబాద్ మంచి నీళ్ళ కంటుంది ఎక్కడి నుంచి కాళేశ్వరం నుంచి సాగర్ నుంచి కొడపచండసాగర్ ఇవన్నీ కూడా గోబల్స్ ప్రచారానికి ఆయన పాల్పడుతున్నటువంటి విషయం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది మిషన్ భగీరథ మీద కూడా అట్లే మాట్లాడింది ఏమని మిషన్ భగీరథ మొత్తం ఫెయిల్ అయిపోయిందని మిషన్ భగీరథలో అసలు నీళ్లే రావడం లేదు అని మాట్లాడింది కానీ ఢిల్లీలో పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం చెప్పింది ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఫ్లోరైడ్ రహిత రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం స్వయంగా ప్రధానమంత్రి ఒక దశలో పార్లమెంట్లోనే మెచ్చుకున్నాడు కేసీఆర్ ఎప్పుడు వచ్చినా మంచినీళ్ళ గురించి సాగునీరు గురించి అడుగుతాడు తప్ప నన్ను ఏం అడగడు అనే విషయాన్ని లోక్ సభలో ప్రధానమంత్రి గారే చెప్పింది ఒక సందర్భంలో దీన్ని బట్టి ఇలా మిషన్ భగీరథ విషయంలో కూడా మీరు మోసమే చేసింది అబద్దాలు ఆడింది మీరు కేసీఆర్ ప్రతి ఇంటికి మిషన్ భగీరథతో నీళ్లు ఇచ్చింది నిన్న ముఖ్యమంత్రి అంటుండ్రు మిషన్ భగీరథ ఇంజనీర్లను కూడా భాగస్వామ్యం చేసి మిషన్ భగీరథ లాగా ఇరవై టీఎంసీలు హైదరాబాద్ కు నీళ్లు తీసుకొని పోండి అంటాడు నువ్వు మొన్నటి దాకా ఏం మాట్లాడినావు మిషన్ భగీరథ ఫెయిల్ అన్నావు కాళేశ్వరం కూలిపోయిందన్నావు ఇప్పుడేమో ఆ కాళేశ్వరమే మంచి ముద్ద అంటున్నావు ఇప్పుడేమో ఆ మిషన్ భగీరథనే మంచి ఉంది దాని లెక్క కు నీళ్లు తీసుకుపోతున్నావు అంటే ఈ ముఖ్యమంత్రి అబద్ధాల ముఖ్యమంత్రి ఊటకో మాట మాట్లాడతాడు దేవుళ్ళ మీదనే ఒట్టి పెట్టి ఏం చేయాలి చెప్పు దేవుణ్ణే మోసం చేసిన నువ్వు ప్రజల్ని మోసం చేయవా నీకు అబద్ధాలు లెక్కన అందుకే నీకు డాక్టరేట్ ఇవ్వాలని చెప్పి కూడా మేము రికమెండ్ చేస్తున్నాం ఈ మధ్య కాంగ్రెస్లో ప్రచారం చేస్తున్నాం ఈసారి కోటి అరవై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండినాయి ఇదంతా మా ఘనత మా కాంగ్రెస్ పార్టీ గొప్పతనము అని మాట్లాడుతున్నారు చెప్పుకోవడానికన్నా సిగ్గుండాలి ఈ రాష్ట్రాన్ని పాలించింది యాభై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పదహారు ఏళ్ళు తెలుగుదేశం పార్టీ ఈ రేవంత్ రెడ్డి అంటే ఆయన ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ దాకా ఉన్నది తెలుగుదేశం ఇక రెండు పార్టీలే కదా యాభై ఏళ్ళు ఆ పార్టీ పదహారు ఏళ్ళు ఈ పార్టీ ఉంటే రెండు వేల పద్నాలుగులో బిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాడు ఈ రాష్ట్రంలో పండిన వడ్లు ముప్పై లక్షల మెట్రిక్ టన్నులు కేవలం ముప్పై లక్షల మెట్రిక్ టన్నులు కేసీఆర్ దిగిపోయినాడు పండిన ఎంత కోటి యాభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ఒక పంటకే చెప్తున్నాయి ముప్పై లక్షలు ఎక్కడ కోటి యాభై నాలుగు లక్షలు మరి యాభై ఆరు ఏళ్ళు మీరు పాలిస్తే ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లే ఎందుకు పండినాయి ఎందుకు ముప్పై లక్షలు మీరు దాటలేదు యాభై ఏళ్ళ కాంగ్రెస్ పదహారు ఏళ్ళ తెలుగుదేశం ఇద్దరు కలిపితే కూడా ముప్పై లక్షలు దాటకపోతుంది కదా మరి పదేళ్లలోనే కేసీఆర్ గారు కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిందంటే అది కేసీఆర్ గొప్పతనమా కాంగ్రెస్ గొప్పతనమా కేసీఆర్ గారు మిషన్ రాజకీయ కింద చెరువులు బాగా చేస్తే భూగర్భ జలాలు పెరిగినాయి ప్రాజెక్టు కాలువలతోని చెరువులకు అనుసంధానం చేసింది పెద్ద ఎత్తున చెక్ డ్యామ్ నిర్మాణం చేసింది పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేసింది కృష్ణా గోదావరి నదీ జలాలను తెలంగాణ భూభాగానికి మళ్లించారు నీటి తీరువా రద్దు చేశారు రైతు బంధు కింద లక్ష కోట్ల రూపాయలతో విద్యుత్ పంపిణీ వ్యవస్థను బలోపేతం చేసి ఇరవై నాలుగు గంటల మోటార్లు కాలని ట్రాన్స్ఫార్మర్లు కాలని నాణ్యమైన కరెంట్ ఇచ్చారు ఇవన్నీ కేసీఆర్ గారు చేయడం వల్ల కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల పంట పండింది మీరు చేసింది ఎవరంటే చెప్పుకోండి కరెంట్ ఇచ్చింది కేసీఆర్ మిషన్ కాకతీయలో చెరువులు బాగా చేసింది కేసీఆర్ దేశంలో నగదు బదు బదిలీ పథకం రైతులకు ప్రారంభించి నువ్వు ఇదే జమ్మికుంటలో కుంటలో కేసీఆర్ గారు ఇదే హుజరాబాద్ కాన్స్టిట్యులో ప్రారంభించారు రైతులకు ఇవాళ మేం చేసినాం ఆనాడు మీరు ప్రాజెక్టుల కింద చెరువులకు తూములు పెట్టడానికే మీరు అలో చేయలేదు మరి ఆంధ్రప్రదేశ్లో అప్పటి కాంగ్రెస్ అయినా అప్పటి తెలుగుదేశం అయినా అన్ని కాలువలకు తూములు పెట్టి చెరువులను ప్రాజెక్టుల కింద నింపిన ఘనత కేసీఆర్ గారిది మీరు చేసింది ఏమో చేసింది మీరు కూడా ఏం చేసిండ్రు అంటే ఒక్క దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి రుణమాఫీని ఎగ్గొట్టేందు కరోనా ఉన్న కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తే ఆ రైతు బంధు పథకాన్ని ఎగ్గొట్టారు గిద్దకు మించి మీరు చేసింది ఏముంది రైతులకు ఒక్క మంచి పని చెప్పండి మీరు రైతులకు వరంగల్లో తొమ్మిది హామీలు ఇచ్చారు రైతు డిక్లరేషన్ పెట్టి తొమ్మిది హామీలు రైతు కూలీలకు పన్నెండు వేల ఇచ్చిందా పదిహేను వేల ఇచ్చిందా రైతు భరోసా పదిహేను వేలన్నది ఇచ్చిందా పది రకాల పంటలకు బోనస్ అన్నారు ఇచ్చారా రుణమాఫీ మొదటి సంతకం మొదటి రోజే రుణమాఫీ చేస్తామన్నారు చేశారా అసలు రైతులకు ఇచ్చిన తొమ్మిది హామీల్లో ఒక్క హామీ అమలైందా అని నేను అడుగుతున్నా ఇంకా ఈ ఘనతకు ముఖ్యమంత్రి గారు మహబూబ్ నగర్ లో వీళ్ళు ఏడాది సందర్భంగా మూడు రోజుల పాటు రైతు వారోత్సవాలు జరుపుతారట ఏం చెప్తావు రైతు వారోత్సవాలు మీకు అన్ని ఎగవెట్నాం మోసం చేసినాం దేవుడి మీద ఒట్టు పెట్టి మిమ్మల్ని ఆగం పట్టించినాం అని రైతు వారోత్సవాలు జరుపుతావా మూడు రోజుల పాటు రైతు వారోత్సవాలు జరుపుతారంటే వీళ్ళు మేమున్నారు రైతులకు ఏం మార్కెట్ మార్కెట్లో పోతే వడ్లు కొనే దిక్కు లేదు పత్తి కొనే దిక్కు లేదు మరి నేను ఖమ్మం పోతే ఆరు వేల ఐదు వందలకు మించి ఏ ఒక్క రైతు కూడా వాళ్ళకి పత్తికి డబ్బులు రావడం లేదు ఏడు వేల ఐదు వందల ఇరవై మద్దతు ధర ఉంటే యావరేజ్ ఖమ్మం మార్కెట్లో పత్తి రైతులకు లభించింది కేవలం ఆరు వేల ఐదు వందలు అంటే క్వింటల్ పత్తి మీద ప్రతి రైతు వెయ్యి రూపాయలు నష్టపోయింది నువ్వు చెప్పిందేమో ఐదు వందలు బోనస్ జరిగిందేమో వెయ్యి రూపాయలు తొట్టి పదిహేను వందల రూపాయలు ఓ క్వింటల్ మీద పత్తి రైతులకు నువ్వు మోసం చేసినావు వరి ధాన్యం పదహారు వందలకు పదిహేడు వందలకి అమ్ముకుంటున్నారు పదిహేను వందలకి అమ్ముకున్నారు బయట సన్నాలకు బోనస్ అన్నావు సన్నాలన్నీ కూడా ఎక్కడ కూడా బోనస్ అంత కలిపితే పదివే లక్షలు కూడా దాటట్లేదు అంటే అన్ని విషయాల్లో రైతుల్ని మోసం చేసింది అందుకే గల మహారాష్ట్రలో కూడా వీళ్ళ మోసాలను గమనించింది వీళ్ళ రైతు భరోసా బోగస్ అయిపోయింది మహిళలకు మూడు వేలు బోగస్ అయిపోయింది రుణమాఫీ కాలేదు పెన్షన్ నాలుగు వేలు రాలేదు కనుకనే ఈరోజు మహారాష్ట్రలో మీకు ఘోరమైనటువంటి ఓటమి ఎక్కడెక్కడైతే రేవంత్ రెడ్డి ప్రచారం చేసిండ్రో ఎక్కడెక్కడైతే తెలంగాణ కాంగ్రెస్ మంత్రులు ప్రచారం చేసిండ్రో ఆడ మొత్తం కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టకపోయింది సఫా రెండు మూడు నెలల ముందు మంచి కూడా వీళ్ళు ఒక ముందు కాంగ్రెస్ గెలుతుంది అన్నట్టు అన్నారు ఎప్పుడైతే వీళ్ళు పోయిందో వీళ్ళ ముఖాలి అది తెచ్చినాయి వీళ్ళు తెలంగాణలో అన్ని వచ్చిందని ఒక మూడు నెలల కింద కాంగ్రెస్ మంచిగా ఉంది గెలుతుంది అన్నట్టుగా ఆ కూటమి వీళ్ళ ఇండియా కూటమా ఇది కూటమి ఈ కూట మంచిగా ఉంది గెలుతుండొచ్చు బాగా తగ్గఫర్ ఉంది అన్నారు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ మంత్రులు ప్రచారానికి పోయినప్పటి నుంచి వీళ్ళకి దిగబడ్డారు లేచుండేది కాదు అన్ల బార్డర్ ఏది తెలంగాణ బార్డర్ ల ఎక్కువ తిరిగి విదర్భ మర మరటువాడ ఆడ మొత్తం కుదిరిచిపెట్టుకపోయింది వీళ్ళు ఏడైతే అంటే ఏది బిడ్డ మీరు మోసం చేసింది జాలని ఇంకా మమ్మల్ని మోసం చేసేందుకు వచ్చింది కానీ ఆ ప్రజలు తెలియదు మంచిగా బుద్ధి చెప్పారు మీకు ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఫైనల్ గా మహారాష్ట్ర ఓటమితోనైనా కళ్ళు తెలుగుండి ఇంకా మోసాలు ఈ పిచ్చి పిచ్చి మాటలు ఢిల్లీకి మూటలు కట్టుడు ఈ పిచ్చి మాటలు మాట్లాడు బంజేసి ప్రజలకు మా హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు వెంటనే అమలు చేయండి వంద రోజులు కాదు మూడు వందల యాభై రోజులు దాటింది ఇప్పటికైనా ఇంకా మాయ మాటలు బోగస్ మాటలు పెట్టుంది ఆరు గ్యారెంటీలు వెంటనే అవ్వాతాతలకు నాలుగు వేల పింఛన్ పాత బకాయిలతోని ఇయ్యారు చంద్రబాబు నాయుడు లేదు రాగానే పాతయ్యి మూడు నెలలు కలిపి మంచిగా పన్నెండు వేలు ఇచ్చింది ఒకటేసారి నువ్వుడి ఇప్పుడు నువ్వు నాలుగు నాలుగు వేల కాడికి పదకొండు నెలలు దాటి పన్నెండు నెలలు వచ్చింది అంటే ఒక్కొక్క మహిళకి ఇరవై నాలుగు వేల రూపాయలు మై మన వృద్ధులకు బాకీ పడ్డం మహిళలకు ఇరవై ఆరు వేలు బాకీ పడ్డం అవన్నీ కూడా మహాలక్ష్మి కాని వృద్ధులది కాని ఇవన్నీ కూడా బకాయిలతో సహా చెల్లించాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా జమ్మి సంబంధించి కూడా ఈ మొన్న జరిగిన అక్రమ అరెస్టులు గాని అక్రమ కేసులను తీవ్రంగా ఖండిస్తున్నాను తక్షణమే భట్టి విక్రమార్క గారు చొరవ చూపి దళిత బంధు డబ్బులు ఏవైతే అకౌంట్ ఫ్రీజ్ చేసిందో వాటిని ఓపెన్ చేసి ఆయా దళిత కుటుంబాలు బాగుపడే విధంగా చర్య తీసుకోవాలని చెప్పి బిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది తొమ్మిదో తారీఖు నుంచి అసెంబ్లీ ఉందంటున్నారు తప్పకుండా మొన్న జరిగిన సంఘటన మీద రాష్ట్ర వ్యాప్తంగా దళిత కుటుంబాలకు రావాల్సినటువంటి ఆ డబ్బుల మీద బిఆర్ఎస్ పార్టీ ఆ దళితుల పక్షాన అసెంబ్లీలో కూడా పోరాడుతుంది థ్యాంక్ యూ